మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to morning show. నేను మీ దిలీప్. ఈరోజు మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR Maharshi గారు. సార్ నమస్తే సార్.
నమస్తే Dilip.
Sir, Khaleja re release cinema అయింది. అసలు అంటే ఒక అప్పట్లో అంతలా జనాలనే వెళ్ళలేకపోయింది ఆ సినిమా. కానీ క్రమక్రమంగా సినిమా సినిమాలో సన్నివేశాలు కానీ, సినిమాలో డైలాగ్స్ కానీ, సినిమాలో ఇంకా మహేష్ బాబు గారి పర్ఫార్మెన్స్ కానీ జనాలు తర్వాత చాలా అంటే చాలా బాగా ఆదరించారు. అండ్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబు గారి కుమార్తె అయిన సీతార ఆవిడ కూడా నాకు khaleja సినిమా అంటే చాలా ఇష్టమని ఆవిడ కూడా ప్రస్తావించడం జరిగింది. అసలు అప్పట్లో ఎందుకు ఎక్కలేదు సార్ సినిమా, ఇప్పుడు ఎందుకు జనాల్లోకి వెళ్ళింది, అసలు ఎలా అనిపించింది, అసలు ఏంటి దాని యొక్క వివరణ ఏంటంటారు అసలు?
అప్పట్లో ఎందుకు ఎక్కలేదంటే త్రివిక్రమ్ గారు మహేష్ బాబు గారికి సంబంధించిన ఇమేజే ఆ సినిమాకి అడ్డం వచ్చింది. అంటే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఆ ఎక్స్పెక్టేషన్ని రీచ్ కాకపోతే ఆడియన్స్ డిసప్పాయింట్ అవుతారు. ఎందుకు ఎక్స్పెక్టేషన్ అంటారా? వాళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన అతడు మామూలుగా ఉండదు ఆ సినిమా.
అవును.
అతడిలో విపరీతమైన మలుపులు ఉంటాయి, కథ ఉంటుంది, ఫ్యామిలీ డ్రామా ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, ఫైట్స్ ఉంటాయి, అన్నీ మిక్చర్ ఉంటుంది దాంట్లో. మీరు గమనిస్తే మంచి లవ్ ఉంటుంది. అంటే అతడు సినిమాను చూసిన తర్వాత మహేష్ బాబు అభిమానులు కానీ, త్రివిక్రమ్ అభిమానులు కానీ, లేదా ఆడియన్స్ జనరల్ ఆడియన్స్ కానీ ఏమిటంటే ఇదేదో అతడు కంటే బ్రహ్మాండమైన సినిమా మనం చూడబోతున్నాము అనే మూడ్లో ఆ సినిమాని రిసీవ్ చేసుకున్నారు. అక్కడ ఏమైపోయింది, ఎందుకు డిసప్పాయింట్ అయ్యారు, ఎందుకు వాళ్ళు అసహనం అంటే ఏంట్రా ఇది ఈ సినిమా ఏంట్రా అని ఎందుకు అనుకున్నారంటే త్రివిక్రమ్ గారి కామెడీ సెన్సే ఆ సినిమాని దెబ్బతీసింది. అది యాక్చువల్గా ఆయన కథ ఒక ఫిలసాఫికల్ జర్నీ అనుకున్నాడు. ఒక ఫిలసాఫికల్ జర్నీ అంటే ఏమిటి? ఒక ఎక్కడో మారుమూల ఒక గ్రామములో ఉన్నవాళ్ళు తమను కాపాడడానికి ఒక రక్షకుడు వస్తాడని నమ్ముతున్నప్పుడు, ఆ రక్షకుడు కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నప్పుడు మహేష్ బాబే ఆ రక్షకుడు అని వాళ్ళు విశ్వసించి ఈయనే మా దేవుడు, ఈయన వల్ల అన్నీ జరుగుతాయి అని నమ్ముతుంటారు. నమ్మకం అంటే ఏమిటంటే దైవత్వము నమ్మకము రెండు ఒకటి. మీరు విశ్వాసమే మీ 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 భక్తి, మీ విశ్వాసం అంటే దేవుణ్ణి మనం ఎందుకు నమ్ముతామంటే దేవుడు మన కష్టాలు తీరుస్తాడు అంటే మనసావాచ మనము దేవుణ్ణి ఏదైనా కోరుకుంటే అతను మనం తీ తీరుస్తాడు అనే ఒక ఇది ఉంటుంది కదా మనలో, ఏ మతంలోనైనా ఉంటుంది ఇది. అలాంటిది ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏమిటంటే మహేష్ బాబు వల్ల తమ జీవితాలు బాగుపడతాయి, తమ జీవితాలు మారిపోతాయి, తమ గ్రామంలో ఉన్న మరణాలన్నీ ఆగిపోతాయి అనేది నమ్ముతుంటారు. ఆ మహేష్ బాబు అనుకోకుండా ఆ గ్రామానికి వస్తాడు, వాళ్ళను ఫస్ట్లో పట్టించుకోడు, పట్టించుకోను కా తర్వాత కాసేపటికి అతనికి ఏమర్థం అవుతుందంటే, అయ్యో వీళ్ళు అన్యాయంగా చనిపోతున్నారు, వీళ్ళని మనం కాపాడాలి, ఒక మనిషిని కాపాడడం కనుక మించి నేను వేరే పని ఏముంటుంది అనే మూడ్లోకి వచ్చి చివరి క్లైమాక్స్ ఉంటుంది ఆ సినిమా. ఇది అసలు దాని అసలు కథ ఇది. కానీ ఈ కథలేకి రావడానికి ఫస్ట్ హాఫ్ అంతా ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక రేంజ్ కామెడీ, ఒక రేంజ్ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది. అది అర్థం కాలే జనానికి. అది కామిక్ సినిమానా, ఫిలాసఫీ సినిమానా, సీరియస్ సినిమానో కూడా అర్థం కానంత కన్ఫ్యూజన్గా ఉంటుంది అది. ఇప్పుడు ఎందుకు ఎక్కుతుంది అంటే ఆ సినిమా ఏమిటి ఇప్పుడు అందరికీ తెలుసు. దాంట్లో ఉన్న బిట్స్ కానీ, దాంట్లో ఉన్న కామెడీ కానీ, దాంట్లో ఉన్న జోకులు కానీ రిపీటెడ్గా చూసి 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 మనం పెద్ద స్క్రీన్ మీద చూద్దాము అనే ఒక మూడ్ ఉంది అభిమానులకైనా ఎవరికైనా కానీ. ఇప్పుడు ఏం బోరగొట్టదు, ఎందుకంటే వీళ్ళు ప్రిపేర్ అయ్యి ఉండారు. ఖలేజా సినిమా ఇలాగే ఉంటుంది, ఇట్లే ఉంటుంది, ఇదే ఖలేజా సినిమా అని ప్రిపేర్ అయినారు కాబట్టి ఇప్పుడు ఏమీ వాళ్ళకి డిసప్పాయింట్మెంట్ ఉండదు, ఇంకా బాగుంటుంది సినిమా. నిజానికి ఆ సినిమా చాలా బాగుంటుంది. అయితే ఆ సినిమాలో ఇంకొక లోపం కూడా ఉంది. అది ఏమిటంటే మహేష్ బాబు సినిమాలంత ముందంతా ఒక క్యూట్ లవ్ స్టోరీ ఉంటుంది. ఒక హీరోకి హీరోయిన్కి మధ్య ఒక కెమిస్ట్రీ ఉంటుంది. ఇక్కడ మిస్ అయింది అది. ఎందుకు మిస్ అయింది అంటే వాళ్ళిద్దరి మధ్య లవ్వే ఏర్పడదు. ఎంతసేపు అమ్మాయి ఒక ఐరన్ లెగ్గు, అమ్మాయితో పెట్టుకుంటే మనకు అన్ని నష్టాలు కష్టాలు అని మహేష్ బాబు సినిమా అంతా అంటూనే ఉంటాడు. సెకండ్ ఫస్ట్ హాఫ్ వరకు అంటూనే ఉంటాడు. సెకండ్ హాఫ్లో ఏదో కొంత కెమిస్ట్రీ నడుస్తుంది కానీ ఫస్ట్ హాఫ్ వరకు ఏమిటి ఆ జర్నీ అంతా కూడా, రాజస్థాన్ ఆ జర్నీ అంతా కూడా ఆ అమ్మాయి ఏదో ఐరన్ లెగ్గు, అమ్మాయి వల్ల అన్ని కష్టాలే అనే మూడు ఉంటుంది ఆయనకి, సునీల్కి, అలీకి, దాంట్లో వచ్చే యాక్టర్లు అందరూ అదే మూడులోనే ఉంటారు, ఈ పిల్ల వల్లే సమస్యలన్నీ అని. కాబట్టి ఇంకా లవ్ ఛాన్సే లేదు ఆడ. ఇది ఇవన్నీ కూడా ఫస్ట్ రిలీజ్లో నష్టం చేశాయి. కానీ మంచి జోకులు ఉంటాయి, మంచి కామెడీ ఉంటుంది, సునీల్ గారి కామెడీ, అలీ గారి కామెడీ అన్నీ ఉంటాయి. కానీ దాంట్లో ఇంకోటి ఏమిటంటే కొంత కన్ఫ్యూజన్ ఉంది ఆ సినిమాలో. First Mahesh Babu elevation, Mahesh Babu introduction ఏమిటి, ఎక్కడో రాజస్థాన్లో పోయి ఒక ఫైట్ చేసి ఏదో నీళ్ల కోసం ఫైట్ చేస్తాడు. అదంతా కూడా కామెడీగానా సీరియస్ అర్థం కాదు జనానికి. నీళ్ల కోసము పట్టపట్ట పొడిచి అంటే ఏదో పెద్ద విలన్ని ఈయన ఎదుర్కోబోతున్నాడు అని అందరూ అనుకుంటున్నప్పుడు అక్కడ విలనే లేడు అనేది అర్థమవుతుంది. ఆ సినిమాకి ఇంకొక లోపం కూడా ఏమిటంటే ప్రకాష్ రాజ్ గారు అంత పెద్ద నటుడు ఉన్నప్పటికీ ఒక సీరియస్ విలనే లేదు ఆ సినిమాలో. ఉంటాడు ప్రకాష్ రాజ్ ఉంటాడు, ఏదో ఆపరేట్ చేస్తుంటాడు, కానీ అదేమంటారు లాజికల్ కన్క్లూజన్ అంటారు. అంటే మనం కన్విన్స్ కావాలా, బా భలే విలన్ రా ఇతను అని. మీరు పోకిరి చూశారనుకోండి, బా ఏమి విలనీరా బాబు ఇది అనుకుంటాం. అతడులో కూడా అంత సీరియస్గా ఉంటుంది సినిమా. ఆ లాజికల్ కన్క్లూజన్ ఎందుకు మిస్ అవుతుంది ఆ సినిమాలో అంటే, ప్రకాష్ రాజు ఒక జియాలజిస్ట్ని ఇంకెవడినో పటాపటాని కాల్చి అవతల పారేస్తాడు. ఒక జియాల పెద్ద జియాలజిస్ట్ని ఒక నిమునో రాజస్థాన్ వాడిని గంతు పట్పట్టాన్ని కాల్చేసిన ప్రకాష్ రాజు ఆఫ్టర్ ఆల్ ఒక ట్యాక్సీ డ్రైవర్ కోసం ఒక ఇన్సూరెన్స్ పాలసీ అతనికి ఇచ్చి రాజస్థాన్కి పంపించి అక్కడ లేపే అంత ప్లాన్ వేస్తాడా?
ఎవడైనా గంతు కాల్చి పారేసే ప్రకాష్ రాజు హీరోకు మాత్రం ఒక పెద్ద స్కెచ్ చేస్తాడు. ఇతన్ని రాజస్థాన్కు పంపించి అక్కడ ఎవడికో ఇన్సూరెన్స్ ఇచ్చి అక్కడ ఇతన్ని ఫినిష్ చేయాలి అని అతను ఏమైనా సుబ్బరాజును పంపించి ఇంత చేస్తాడా? లాజిక్ లాజిక్ మిస్ అయింది ఆ సినిమాలో.
లాజిక్ మిస్ అవును.
కాబట్టి అదే ప్రాబ్లం, ఆ సినిమాలో ఉన్న ప్రాబ్లం. అందులో ఇంకోటి ఏమిటి, మన తనికెళ్ళ భరణి గారు వీళ్ళందరూ కూడా నాన్ సీరియస్గా ఉంటారు, జోకులు వేస్తుంటారు. త్రివిక్రమ్ గారి సినిమాల్లో బలం ఏమిటంటే ఆయనకున్నటువంటి సెన్స్ ఆఫ్ హ్యూమరు, ఆయనకున్నటువంటి కామెడీ టైమింగు, ఆ డైలాగులు ఆయన వేసే విధానం, అంటే చిన్న చిన్న డైలాగుల్లోనే ఆయన నవ్వించేది, ఇవన్నీ ఉంటాయి. ఆయన బలహీనత కూడా అదే. త్రివిక్రమ్ గారి బలహీనత ఏమంటే ఆయన డైలాగులే. చాలామందికి ఇది అర్థం కాకపోవచ్చు నేను చెప్పే పాయింట్. ఎందుకంటే ఆయన సినిమాలో వచ్చే ప్రతి క్యారెక్టర్ ఒకటే లెవెల్లో మారుతుంటుంది, ఒకటే పంచులు వేస్తుంటుంది, ఒకటే రకమైన విసురులు వేస్తుంటుంది.
అవును.
మీకు మా మహేష్ బాబు ఎంత టైమింగ్, కామెడీ టైమింగ్తో మాడతాడో, సునీల్ అట్లే మాడతాడు, అలీ అట్లే మాడతారు, తనికెళ్ళ భరణి గారు అట్లే మాడతారు, అందరూ అదే మాడతారు, అందరూ ఒకటే లెవెల్లో ఉంటారు. అనుష్క అట్లే మాడుతుంది, ప్రతి ఒక్కరు అట్లే అట్లే పొడి పొడిగా ఒక్కొక్క అక్షరం మాడుతూ ఉంటారు. అట్లా మాడతారు ఎక్కడైనా.
లేదు కదా! అవునవును.
కాబట్టి అంటే ఆయన బలం అదే, ఆయన డైలాగ్ మీదే సినిమాని నడిపించేస్తాడు, సినిమాలో ఉన్న డ్రామానంతా డైలాగ్తో నడిపిస్తాడు. ఆయన బలం అదే. కానీ ఖలేజాలో అదే వీక్నెస్ అయింది. ఖలేజాలో ఆయన ఒక ఫిలసాఫికల్ జర్నీని చెప్పే ప్రయత్నంలో దాన్ని కామెడీ ర్యాపర్ చుట్టడం వల్ల మొదటిసారి రిలీజ్ అయినప్పుడు అది జనానికి తికమక కలిగించింది. చాలామంది తర్వాత టీవీల్లో చూసి, తర్వాత ఓటీటీ ప్లాట్ఫారంలోనో లేకపోతే ఇంకెక్కడో చూసి, యూట్యూబుల్లో చూసి చాలా ఎంజాయ్ చేశారు. కానీ ఫస్ట్ టైం చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని పోయిన ఆడియన్స్కి తీవ్రమైన నిరాశ కలిగించింది ఆ సినిమా. అందుకే ఆ సినిమా ఫస్ట్ రన్ ఆడలేదు.
హ్మ్.
ఆడకపోవడానికి కారణం ఏమిటంటే మహేష్ బాబు, త్రివిక్రమ్ గారి ఇమేజ్లే కారణము. ఆ సినిమాలో ఉన్నటువంటి ఓవర్ కామిక్ సెన్స్. హీరో ప్రతి డైలాగు కామిక్గానే చెప్తుంటాడు, ఏది సీరియస్గా తీసుకోడు, ప్రతి డైలాగు కామిక్గానే చెప్తుంటాడు.
అవును. అవును.
కానీ అంత కామిక్గా చెప్పే హీరో ఒక సీరియస్ సిచ్యువేషన్లో ఇరుక్కుంటాడు. ఇతనే శివుడు, ఇతనే దేవుడు అని నమ్మే ఒక అమాయకమైన ప్రా మనుషుల మధ్య ఇరుక్కుంటాడు. ఆ అమాయకమైన మనుషుల మధ్య ఇరుక్కున్న తర్వాత వాళ్ళు అతన్ని దేవుడని నమ్ముతుంటారు. వాళ్ళ కోసం ఏం చెయ్యాలి అనేది కూడా సీరియస్ క్లై క్లైమాక్స్ కూడా ఏమంటే తేలిపోయింది ఆ సినిమాలో. ఏమిటి ఆ సినిమాలో క్లైమాక్స్? లాస్ట్లో ప్రకాష్ రాజ్ వస్తాడు, చెయ్యి నరికేసి ప్రకాష్ రాజ్ చెయ్యి నరికేస్తాడు, అట్లా అయిపోయింది కదా సినిమా. అంటే ఏమిటో అది ఏదో ఇరీడియం ఉంటుంది, ఆ జనానికి అదొకటి అర్థం కాలేదు. ఆ ఇరీడియం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని మర్డర్లు, ఇన్ని వేల కోట్ల బిజినెస్ చేసి భయంకరమైన తెలివితేటలతో బిహేవ్ చేస్తున్న ప్రకాష్ రాజ్ లాంటి విలను ఒక ఐదు వందల మందిని ఖాళీ చేయించేది అతనికి ఒక సమస్య. దానికి పెద్ద ప్లాన్ వేయాలా, దానికి మెడికల్ శిబిరం పెట్టి ఆ నీళ్ళల్లో ఏదో కలిపి అవి చేసి ఇవి చేసి ఇవన్నీ కూడా లాజిక్లెస్గా మారిపోయినాయి.
హ్మ్. అంటే లాగ్ అయిపోయాయంటారు అవన్నీ కొంచెం.
నాకు లాజిక్లెస్ అది.
హ్మ్.
బలమైన విలను, బలమైన స్కెచ్ లేకపోవడం వల్ల సినిమాలో హీరో హీరోయిన్కి మధ్య కెమిస్ట్రీ లేకపోవడం వల్ల, హీరో హీరోయిన్కి మధ్య మంచి లవ్ ట్రాక్ లేకపోవడం వల్ల అంత మంచి కామెడీ సినిమాను కూడా జనం ఫస్ట్ టైం ఫస్ట్ రిలీజ్లో కొంత అసహనానికి గురయ్యారు. నిజానికి చాలా మంచి కామెడీ, త్రివిక్రమ్ గారు తీసిన అన్ని చాలా కామెడీ టైమింగ్ సినిమాల్లో కంటే కూడా ఖలేజాలో భలే ఉంటుంది టైమింగ్, నాన్ స్టాప్ కామెడీ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
అది కథ ఏమిటి దీంట్లో అనేది ఫస్ట్ అర్థం కాలే జనానికి.
హ్మ్.
అదేందో ఒక గ్రామం చూపించాడు, అతను ఏదో మంత్రాలు చదివాడు, రావు రమేష్ అతను ఏదో ఎదుక్కుంటూ పోయాడు, ఇది ఏమిట్రా ఈ కథ, ఇతను ఏదో రాజస్థాన్లో పోయి చంపుతున్నాడు, ఆ రాజస్థాన్ ఎడారిలో ఇరుక్కున్నారు వీళ్ళంతా పోయి, ఆమె వచ్చి అది ఇంకొక ఇంకా తెలివి తక్కువ ఎత్తుగడ ఏమిటంటే, అంటే డైరెక్ట్ తనకు అనుకూలంగా కథని step by step step by step వేసుకుంటూ వచ్చాడు. ఆడియన్స్ అని పట్టించుకోలేదు ఆయన.
అది.
హీరోయిన్ ఉంటుంది, హీరోయిన్కి ఒకడెవడో పెళ్లి చేసుకుంటానని వస్తాడు ప్రకాష్ రాజ్ కొడుకు. వాడు రావడం రావడమే అమ్మాయిని హెలికాప్టర్లో ఎక్కించుకొని రాజస్థాన్ తీసుకెళ్ళి రేప్ చేయాలనుకుంటాడు. ఏదో కాండోమ్ ప్యాకెట్లు బయటపడితే ఈ అమ్మాయి పారిపోతుంది.
అవునవును. అవును.
ఏ మనకి హైదరాబాద్ లేదా, వాడు చేయాలనుకున్న పనికి వాడికి ఏమై దానికి హెలికాప్టర్లో ఎత్తుకొని పోవాలి అమ్మాయిని.
<laughs> అయ్యో! అవును.
కేవలం ఆ అమ్మాయిని రాజస్థాన్లో డ్రాప్ చేయడానికి హీరో హీరోయిన్ని కలపడం కోసము అంత తెలివి తక్కువ ఎత్తుగడ వేస్తే ఎట్లా?
హ్మ్.
మనం మనం కూడా తెలివైన వాళ్ళే కదా, ప్రేక్షకులు కూడా తెలివైన వాళ్ళే, తెలివిహీనులు ఏమి ఉండరాడ. కుర్చీల్లో కూర్చున్నంత మాత్రాన డబ్బులు ఇచ్చి కుర్చీల్లో కూర్చున్నవాడు మీకంటే తెలివైనవాడు ఉంటాడు.
అవును.
కాబట్టి ఫస్ట్ టైం ఆ సినిమా ఆడకపోవడానికి ఇన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు అనుకోండి మనకేం ఎక్స్పెక్టేషన్ లేదు, మనం అన్నీ ప్రిపేర్ అయ్యి ఉన్నాం, ఆల్రెడీ చూసేసాం ఆ సినిమాని, మనకు కొత్తగా ఏ వచ్చే ట్విస్టు లేదు, ఏమీ లేదు. కాబట్టి హాయిగా ఎంజాయ్ చేస్తాం. టీవీలో కానీ యూట్యూబ్లో కానీ మీరు ఇప్పుడు రీ రిలీజ్లో కానీ చూస్తే ఆరామ్సే హాయిగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు. మంచి సినిమా అది.
అవును సార్.
అలా ఆడకపోవడానికి ఇవి కారణాలు.
ఇంకొకటేంటంటే ఇప్పుడు రీ రిలీజ్ అయింది కాబట్టి సినిమాలో కొన్ని సన్నివేశాలు, సాంగ్స్ కూడా తీసేశారు. చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్ కూడా. అసలు ఎందుకు తొలగించారంటారు? మళ్ళీ ఏమైనా హైప్‌ని క్రియేట్ చేయడానికంటారా?
ఏముంది, ఒక్కోసారి ఇప్పుడు నిడివి రెండు గంటలు మించితే చూడడం లేదు జనము.
హుహు.
మీకు రెండున్నర గంటలు మూడు గంటలు అంటే చూడరు జనము.
హ్మ్.
పైగా ఆ సినిమాకి పాటలు అనవసరం.
హ్మ్.
ఆ శివుడి మీద పాట ఉంది, అది అద్భుతమైన పాట, కానీ వాళ్ళిద్దరి మధ్య వచ్చే పాటలు అనవసరమైన పాటలు.
హ్మ్.
అవి ఊరికి కథకు అడ్డం పడే పాటలే తప్ప కథను పుష్ చేసే పాటలు ఏం కాదు అవి.
హ్మ్.
అందువల్ల ఆ సినిమా మంచి సినిమా. ఇంకోటి ఏమిటంటే ఆ సినిమాలో కొత్త సంఘటనలు ఏమీ జరగవు.
అవును.
ఉన్న ముగ్గురు మధ్య దాదాపు గంట పైన సినిమా నడుస్తుంది. వీళ్ళు ఎడారిలోకి వెళ్ళిన తర్వాత బిట్వీన్ మహేష్ బాబు, అనుష్క, ఆలీ అండ్ సునీల్, ఈ నలుగురు మధ్య ఎంతసేపు నడుస్తుంది కథ? అది కొత్తగా ఏం సంఘటన జరుగుతుంది? ఏదో కారెక్కుతారు, పోతారు, ఆడ కామెడీ అనుకుంటారు, జోకులు వేసుకుంటుంటారు, ఇంతే కదా.
ఇంతకుమించి ఏం జరుగుతుంది ఆ సినిమా? ఏమీ జరగకపోవడం అనేది కూడా ఆ కథకు నష్టం చేసింది.
శివుణ్ణి బాగా అర్థం చేసుకున్న వాళ్ళకి ఆ సినిమా అర్థమవుతుందంటారు. అది నిజమే అంటారా?
అంటే ఒకటి, శివుడైనా ఏ దేవుడైనా సరే నువ్వు గాఢంగా ఏమి నమ్మితే అది జరుగుతుంది. వాళ్ళు ఇతన్ని గాఢంగా దేవుడు అని నమ్ముతున్నారు కాబట్టి ఇతను చేయి వేస్తే చచ్చిపోయింది అనుకున్న అమ్మాయి బతుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ నమ్మకం అది. అమ్మాయి నిజంగా చనిపోలే, అమ్మాయికి ఏదో స్పృహ తప్పిపోవడం ఏదో జరిగింది, అన్కాన్షియస్ కావడమో జరిగింది.
హ్మ్.
కానీ ఇతను చెయ్యి వేస్తేనే మనం ఏదైనా నమ్మడం అదే కదా. మనం చాలామంది దేవుళ్ళు, బాబాలు, స్వామీజీలు, యోగులు వీళ్ళందరూ నమ్ముతూ ఉంటాం. వీళ్ళన్నింటినీ నమ్మడం వెనక కారణం ఏమిటంటే మనకున్న విశ్వాసమే కారణం.
హ్మ్.
మీకు నిజంగా విశ్వసించారు అనుకోండి, నేను నీళ్ళలో మునిగిపోను అని విశ్వసిస్తే మీరు ఈత రాకపోయినా నీళ్ళలో నుంచి బయటికి రాగలరు అనేది ఒక నమ్మకం. నేను మునిగిపోను, నేను బయటికి రాగలను అని ఈత అంటే నమ్మకమే కదా.
అవునవును.
ఈత అంటే ఏమిటి? మనందరికీ ఈత వస్తుంది, ప్రాక్టీస్ చేసినా చేపి ఇప్పుడు జంతువులన్నీ ఈత కొడతాయి.
అవును.
అవి ఎక్కడ నేర్చుకున్నాయి ఈతని? దానికి ఎవడన్నా నేర్పించాడా?
కానీ దానికి నమ్మకం.
అంటే తెలుసు బయటికి ఎలా బయటికి రావాలో. మనం కూడా అలాగే నీళ్ళల్లో నుంచి బయటికి రాగలము అని నమ్మితే వస్తాం మనం బయటికి. కానీ మనకు భయం, మునిగిపోతాం ఈత రాకపోతేనే. మనకి ఎందుకంటే తెలివి ఉంది కాబట్టి. వాటికి తెలివి లేదు కాబట్టి ఆనందంగా బయటకు వస్తాయి.
<laughs> అదే. అదే.
ఇప్పుడు కుక్కకో ఒక ఆవుకో లేదా ఒక ఇది ఏదో ఒక జంతువు నీళ్ళలో ఎంత సునాయాసంగా ఈదుకుంటూ బయటకు వస్తాయి. ఎందుకు వస్తాయి అవి?
వాడికి తెలుసు.
అవి కూడా మనలాంటి ప్రాణులే కదా. వాటి బుద్ధి లేదు కాబట్టి బయటకు వస్తాయి. వాటికి తెలుసు నీళ్ళల్లో బయటికి రావాలని. మనకు బుద్ధి ఉంది కాబట్టి మునిగిపోతామని మనం మునిగిపోతాం.
<laughs> అసలు రీ రిలీజుల పర్వం అసలు ఇది ఎలా చూడొచ్చు సార్ టాలీవుడ్‌లో?
ఇది ఒక కల్చర్ ఇది. అప్పుడు ఎప్పుడు చూడని వాళ్ళు మామూలు రీ రిలీజ్ అంటే ఏమిటి?
ఆహా!
అదే వంద రోజులు ఆడవు కదా రీ రిలీజ్.
అదే.
అప్పుడు పూర్వపు రోజుల్లో ఆడేటివి.
హ్మ్.
దేవదాసు పూర్వం రిలీజ్ చేసినప్పుడు వంద రోజులు ఆడింది.
హుహు.
అప్పుడు ఎందుకంటే వినోదం ఇంకా సాధనం లేదు. ఇప్పుడు ఏమిటంటే మీరు అది యూట్యూబ్లో హాయిగా చూసుకోవచ్చు ఖలేజాని.
హుహు.
మీరు థియేటర్కే పోనక్కర్లేదు. థియేటర్కి మనం ఎందుకు పోతామంటే ఒకటి మహేష్ బాబు మీద అభిమానము, లేదా త్రివిక్రమ్ గారి మీద అభిమానము, అనుష్క గారి మీద అభిమానము అనేది ఒక పాయింట్ అయితే, మళ్ళీ చూద్దాము, అప్పుడు ఎప్పుడో కదా మనం చూసాము, థియేటర్ ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది కదా అని చూసి అందుకు రీ రిలీజ్లు అవుతాయి.
హ్మ్.
ఏదో కొద్దిగా ఒక ఒక రెండు రోజులు మూడు రోజులు డబ్బులు వస్తాయి, మంచిదే కదా. ఎంత డబ్బు వచ్చినా మంచిదే కదా. ఒక వారం రోజులు డబ్బులు వచ్చినా కూడా ఎక్స్ట్రా డబ్బే కదా అది. నీకు కొత్తగా కొత్తగా ఖర్చు అయ్యేది ఏమి ఉండదు, నువ్వు అవే అవే కదా రిలీజ్ చేస్తావు.
అవును.
కాబట్టి రీ రిలీజ్ అనేది ఇప్పుడు అగ్ర హీరోలందరికీ ఒక కల్చర్గా మారింది. ఇప్పుడు సెకండ్ రన్ అనేది లేదు కదా సినిమాకి.
అంతే. అవును.
సెకండ్ రన్ మీన్స్ ఏమిటి? యూట్యూబ్లో చూసుకోవాల్సింది, లేదా నీకు ఏదైనా ఓటీటీలో చూసుకోవాలి. ఒకప్పుడు సెకండ్ రన్ అంటే ఏమిటి? మా చిన్నప్పుడు గుండమ్మ కథ కానీ పాతాళ భైరవి కానీ ప్రతి ఆరు నెలలకు ఒకసారి వేసేవాళ్ళు. ప్రతిసారి హౌస్ఫుల్ అయ్యేటివి అవి. ప్రేమనగర్ ఎప్పుడు వేసినా హౌస్ఫుల్లే.
హ్మ్.
ప్రేమనగర్ ఎప్పుడు వేసినా మూడు నాలుగు రోజులు హౌస్ఫుల్ అయ్యేది. మోసగాళ్ళకు మోసగాడు ఎప్పుడు వేసినా నాలుగు రోజులు హౌస్ఫుల్ అయ్యేది. ఇప్పుడు రే సెకండ్ రన్ అనేది లేదు కదా, సిస్టమ్ పోయింది కదా, సిస్టమ్ పోయింది.
అవును.
ఇప్పుడు సిస్టమ్ పోయింది కాబట్టి రీ రిలీజ్ అనేది ఒక ప్యాషను, ఒక కల్చరు, ఒక సంతోషము అభిమానులకి.
ట్రెండ్ అయిపోయింది.
ఎందుకంటే దీనికి ఇంకో రీజన్ కూడా ఏమిటంటే, ఒకప్పుడైతే హీరోలు సంవత్సరానికి మినిమం ఐదు ఆరు ఏడు, కృష్ణ అయితే పద్నాలుగు పదహైదు కూడా తీసేవాడు.
హ్మ్.
ఆ అభిమానులకు సంతోషం కలిగించేది. ఇప్పుడు అభిమానులకు సంతోషం ఎక్కడుంది? ఏ అగ్ర హీరో కూడా సంవత్సరానికి ఒక్క సినిమా కూడా తీయడం లేదు. అంటే మీరు ఒక నటుడు, మీ ఒక ప్రభాసుని అనుకోండి, ప్రభాసును మీరు అభిమానిస్తే అతని సినిమా కోసం ఒక ఏడాది రెండేళ్ళు ఎదురు చూడాలి. మహేష్ బాబు మీద మీరు అభిమానిస్తే మహేష్ బాబు సినిమా కోసం ఒక ఏడాది రెండేళ్ళు చూడాలి. జూనియర్ ఎన్టీఆర్ సినిమా కోసం ఒక మూడేళ్ళు ఎదురు చూడాలి. ఈ మూడేళ్ళు ఎదురు చూడడం కంటే ఇదేదో బాగుంది కదా, కాస్త అందరూ అభిమానులంతా కలిసి సరదాగా సందడి చేసుకున్నట్టుంటుంది, అందరూ ఒక చోటు కలిసినట్టుంటుంది.
<laughs> కలిసి.
ఇప్పుడు మనుషులు ఎక్కడ కలుస్తున్నారు? అభిమానుల సినిమా మహేష్ బాబు అభిమానులు అనుకోండి, వాళ్ళు ఎక్కడ కలుస్తారు? ఒక చోటంతా కలిసి సరదాగా సందడిగా గడిపే అవకాశం ఇట్లాంటి సినిమానే కదా. లేదంటే ఆయన సినిమా ఎప్పుడు ఏడాదికో రెండేళ్ళకో ఒకటి వస్తుంది, అంతే కదా.
Okay sir, thank you thank you so much sir.
Thank you.
చూసారు కదా వ్యూయర్స్, మరో టాపిక్తో కలుద్దాం.